మద్యం కుంభకోణానికి సంబంధించి నిందితులుగా ఇప్పటికే రిమాండ్లో ఉన్న ఎవరైతే ఉన్నారో వైసీపీకి సంబంధించిన కీలక నాయకులు మిథున్ రెడ్డితో సహా మిగిలిన వాళ్ళందరూ కూడా, వీళ్ళందరికీ కోర్టులో ఇప్పుడు ఒక ఊహించని ఎదురు దెబ్బ తగిలిందని చెప్పాలి. మద్యం కుంభకోణం నిందితులుగా ఉన్న వాళ్ళందరికీ కూడా వీరు దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లు ఏవైతే ఉన్నాయో విజయవాడలోని ఏసీబీ కోర్టు వాటన్నింటినీ తోసిపుచ్చింది. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఏ ఫోర్గా ఉన్నారు, అలాగే ధనుంజయ రెడ్డి ఏ థర్టీ వన్గా ఉన్నారు, కృష్ణమోహన్ రెడ్డి ఏ థర్టీ టూగా ఉన్నారు, గోవిందప్ప బాలాజీ ఏ థర్టీ త్రీగా ఉన్నారు. వీళ్ళు దాఖలు చేసుకున్న పిటిషన్లపై ఇరుపక్షాల వాదనలు ముగిశాయి. వాటిపై న్యాయవాది భాస్కర్ రావు ఉత్తర్వులు వెలువరించారు. ఈ కేసులో కొందరు నిందితులు ఇంకా పరారీలో ఉన్నారు, వారిని అరెస్టు చేయాల్సి ఉంది. దర్యాప్తు కీలక దశలో ఉన్నందున వీరికి బెయిల్ ఇవ్వద్దు అంటూ ప్రాసిక్యూషన్ తరపున జేడీ రాజేంద్ర ప్రసాద్ వివరించారు. ప్రాసిక్యూషన్ వాదనలతో ఏకీభవిస్తూ బెయిల్ పిటిషన్లని కోర్టు డిస్మిస్ చేసింది. మరో నిందితులు సజ్జల శ్రీధర్ రెడ్డి ఏ సిక్స్గా ఉన్నారు. గత వారం దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై వాదనలు జరగాల్సి ఉంది. ఆయన తరపు న్యాయవాది హాజరు కాకపోవడంతో ఇరవయో తేదీకి వాయిదా వేశారు. అలాగే ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ పూర్వ ఎండీ ఎవరైతే ఉన్నారో వాసుదేవరెడ్డి, అలాగే ఓఎస్డి సత్యప్రసాద్ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్లు కూడా సోమవారం కోర్టు తీర్పిచ్చింది. వీటిని న్యాయాధికారి కొట్టివేస్తూ ఉత్తర్వులు జారీ జారీ చేశారు. అంటే మొత్తం ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టేశారు, ఆల్రెడీ రిమాండ్లో ఉన్న వాళ్ళకి వేసుకున్న బెయిల్ పిటిషన్లు కూడా కొట్టేశారు. ఒక రకంగా వైసీపీకి ఇది ఒక అతిపెద్ద ఊహించని షాక్ అని చెప్పాలి. ఇక ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం ఈసారి ఎటు నుంచి ఎటు మలుపులు తిరగబోతుంది అనేది కూడా వేచి చూడాలి.